నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా, బాగున్నానన్నా.
సార్, ప్రతి పేరులో Bad numbers, good numbers ఉంటాయని చెప్తూ ఉంటారు. అయితే Bad numbers అంటే ఎలా ఉంటాయి? అంటే ఒక బ్యాడ్ నెంబర్ ఉందనుకోండి, ప్రతి పేరు వాళ్ళకి అది ఏకీభవిస్తుందా? అలాగే గుడ్ numbers ఏంటి చెప్పండి.
మన చుట్టూ ఎనర్జీ ఉంటుందమ్మా. ఈ ఎనర్జీని మనము తయారు చేయలేము, చంపలేము.
Yes,
It is maybe positive energy or negative energy.
or negative energy.
So పేరులో మంచి numbers ఉంటే పాజిటివ్ ఎనర్జీ. ఆ ప్రతి పిలుపుకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంజల్ numbers అమ్మా, one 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 angel number. మనం ఏం చేస్తామంటే ఆ ఏంజల్ నంబర్నే పేరులో పెడతాం. ప్రతి పిలుపుకి వాడు పెరుగుతూ ఉంటాడు.
Okay okay okay
Two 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 you're on the right way. Five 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 మీలో మార్పులు అవసరం. Eight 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 money is coming. So ఒక్కొక్క నంబర్ని మనం బేస్ చేసుకొని, డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని ఏ నంబర్ ఉండాలి, ఏ ఏంజల్ నంబర్ ఉండాలి చూస్తాం.
date of బర్త్ని base చేస్తాం.
but Bad numbers అయితే అందరికీ బ్యాడే, విషం అందరికీ విషమే, చిన్నపిల్లలకి విషయమే, పెద్దలకు విషయమే, ముసలోళ్ళకి విషయమే.
అందరికీ బ్యాడే.
సో ఈ Bad numbers అనేది ఈరోజు ఒక్క బ్యాడ్ నెంబర్ గురించి చెప్తాను.
ఖచ్చితంగా
There are around nine bad numbers అమ్మా.
నైన్ బ్యాడ్ నెంబర్,
నైన్ హండ్రెడ్లో నైనే bad, ninety one ninety one good.
మిగతావన్నీ okay.
But A number పెట్టుకోవాలి? ఇప్పుడు బస్ స్టాండ్లో వంద బస్సులు ఉన్నాయి. మీరు కరీంనగర్ పోవాలంటే కరీంనగర్ బస్సే ఎక్కాలి, గుంటూరు తిరుపతి ఇట్లా ఎక్కితే రాంగ్. సో ఏ బస్సు ఎక్కేయాలో నాకు తెలుసు.
Okay, right way.
So date of birth base చేసుకొని రైట్ నంబర్ అంటే సౌండ్ మారదు. నేనేం చేస్తానంటే వైబ్రేషన్ ఒక లెటర్ చేంజ్తో will set the name matching with the date of birth.
Okay.
So ఈరోజు బ్యాడ్ నంబర్స్లో మోస్ట్ అంటే ఈ ఈ నంబర్ చంపదు. ఈ బ్యాడ్ నంబర్ లైఫ్ అంతా తలకిందులు చేస్తూ ఉంటుంది. అంటే దీన్ని పన్నెండో నంబర్ అంటారు. చాలా డేంజరస్ నంబర్. ఒక్కసారిగా జీవితం తలకిందులు అయిపోయింది. అంటే యాభై ఏళ్ళ వరకు బాగా కారులో తిరిగాను, మంచి ఇంట్లో ఉన్నాను సార్, సడన్గా ఈ లాస్లు వచ్చాయి, బిజినెస్ పార్టీలు మోసం చేశారు, ఇల్లు అమ్ముకున్నాను, కారు అమ్ముకున్నాను, బాడిగింట్లో ఉంటున్నాను, మొత్తం సున్నా అయిపోయింది. దీన్ని పన్నెండు అంటారు.
Okay.
పన్నెండు అంటే ఏంటంటే కాళ్ళకు రేయడం, మెడకు రేస్తే పదమూడు, థర్టీన్ డెత్ నంబర్. పన్నెండు ఏం చేస్తుంటే తలకిందలు చేస్తుంది. కాళ్ళకు రేసాము, కాలు పైకి ఉంది, తల ఎక్కడ ఉంది, తల కింద ఉంది, అన్నీ చూడగలరు ఈ పన్నెండోళ్ళు, ఉల్టాగా చూస్తారు.
కింద ఉంది.
సో ఈ పన్నెండు నంబర్లో ఉంటే ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యం పోతుంది. అంటే పన్నెండోడు ఏం చేస్తాడంటే విన్నింగ్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ దగ్గర వరకు వచ్చి లైన్ దాటేయడు, మళ్ళా వెనక పరిగెత్తాడు అనమాట, జీరో వైపు.
Zero.
That is called reverse number, victim number, hanged man number. So ఈ పన్నెండులో ఏం జరిగినా ఒక స్టేజ్ వరకు లైఫ్ వాళ్ళకి సాఫీగా హ్యాపీగా ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ బాగుంటే ఫార్టీ ఫిఫ్టీ వరకు బాగా ముందుకెళ్తారు. డేట్ ఆఫ్ బర్త్ వీక్ ఉంటే ట్వంటీ ట్వంటీ టూకే ఈ రివర్స్ నెంబర్ యాక్షన్ ప్రారంభించేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, ఒక అమ్మాయికి పెళ్ళి అయింది, అత్తగారింట్లో ఉండాలి. ఈ పన్నెండు ఏం చేస్తుందంటే అత్తగారి ఇల్లు వద్దు, పుట్టిల్లు ముద్దు. సో ఏదో ఒక కారణంతో భర్తతో కొట్లాడి పుట్టింటికి వచ్చేస్తుంటుంది. దీన్ని రివర్స్ అంటారు. సో ఒక అమ్మాయి ఇంట్లో ఉండాలి ఆరోగ్యంగా, పన్నెండు నెంబర్ అంటే హాస్పిటల్లో ఎక్కువ ఉంటారు, రివర్స్. సో డబ్బులో ఉండాలి, అప్పులో ఉంటారు, So reverse.
రివర్స్.
So ఎవరి పేరులో ఈ నంబర్ వచ్చినా best example Nani cinema, N A N I, N అంటే ఫైవ్, ఏ అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, I అంటే వన్, చాల్డియన్ సిస్టమ్ పన్నెండు.
పన్నెండు.
డయానా, డి అంటే ఫోర్, I అంటే వన్, ఏ అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, ఏ అంటే వన్, పన్నెండు. మహారాజుని చేసుకుంది, ఆ మహారాణిలాగా ఉండాల్సిన ఆమె. సో కొంతమంది ఆమె వెంటపడడం, కెమెరాలు ఎత్తుకొని, సో తప్పించుకొని దాంట్లో యాక్సిడెంట్లో మరణించింది. బాలు సినిమా పన్నెండు, చిరంజీవి బాగుంటే చిరు ఒక I you పన్నెండు, సూరి ఒక ఐయు పన్నెండు. ఇంట్లో ఉండాలా, తొమ్మిదేళ్ళు జైల్లో ఉన్నాడు. బయట వచ్చిన వెంటనే he got killed. Yuvraj Singh UV ఇంట్లో ఉండాలా, హాస్పిటల్లో ట్రీట్మెంట్, క్యాన్సర్తో పోరాడాడు. ఆయన రావాల్సిన గౌరవం అయితే నాకు తెలిసి ఇంకా చాలా గౌరవించి ఉండాలి యు యువరాజ్ సింగ్ని. డౌన్ అయ్యింది యూవీలో యూఐ వల్ల. కొన్ని పేర్లు చెప్తానమ్మా. శ్యామ్, ఎస్హెచ్వైఐఎంలో ట్వెల్వ్ ఉంది, థర్టీన్ ఉంది. సో వీళ్ళ లైఫ్ బాగా స్టార్ట్ అయ్యి తొందరగా హెల్త్ ప్రాబ్లం వస్తుంది శ్యామ్ పేరులో. అక్షరాలో ట్వెల్వ్, పెళ్ళైనాక ఈ అక్షరాలకు ఇబ్బందులు. కిషోర్లో కూడా ట్వెల్వ్. తర్వాత శైలజ, సుజాత, సంగీత, మనీష, ఎంఏఎన్ఈఎస్హెచ్ఏ, సాయిరామ్, సునీల్, గీత, శ్రీను, సతీష్. విజయ్లో విజయం లేదు. సతీష్లో కూడా ఏమంటే ఒక ఫైవ్ ఇయర్స్ మంచిగా ఉంటుంది లైఫ్, మళ్ళా వన్ టూ ఇయర్స్ బ్యాక్, మళ్ళా ముందుకు వస్తారు, మళ్ళీ వెనక్కి వస్తారు. సో పన్నెండో నంబర్ ఎఫెక్ట్ మీ పేరులో ఉందా లేదా అంటే ఎలా తెలుస్తుందంటే ఏం చేసినా ఉల్టా అయిపోతుంది.
ఏం చేసి
భార్యతో మంచిగా పోయి మనం మంచిగా సినిమాకి వెళ్దాము అంటే కూడా ఆమె కొట్లాడుతుంది. నేను ఇన్ని రోజులు అడిగితే తీసుకోని పోలే, ఈ రోజు అడుగుతాను, ఈ రోజు నేను రాను అంటే ఇక్కడ ఈ ఈ ట్వెల్వ్ ఎదుటి వాళ్ళు కూడా వీళ్ళకి ఆపోజిట్ అయిపోతారు.
ఓకే.
సో రెండు రోజులు మూడు రోజులు అడుగుతుంది, హోటల్ పోదాం బావా, హోటల్ పోదాం బావా అని. ఈయన లేదు లేదు లేదు. ఈయన అడిగాడు అనుకో, నాకు మూడ్ లేదు అంటుంది. సో ట్వెల్వ్ ఏదంటే రివర్స్ లైఫ్. మీకు వీలైతే బొమ్మ చూపిస్తాను. ఈ numbers ఇది this is power of numerology, written by my father Nehru, మా నాన్నగారు.
Power of numerology.
సో రోజు ఈ బుక్ కనీసం వంద సార్లు చూసుకుంటాను. సో నాన్నగారిని చూసినట్టు ఈ బుక్లో ఉన్న అన్ని అక్షర సత్యాలమ్మ. ఇది పన్నెండు,
ఎస్, రివర్స్.
కాళ్ళకి ఉరేశారు, తలకాయ కింద ఉంది ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్, అమ్మాయి అయితే హ్యాంగ్డ్ ఉమెన్.
ఉమెన్.
సో ఒక జీవితం బాగా ఉండాలంటే ఆ పేరులో పన్నెండో నంబర్ ఉండకూడదు. సో నేను ప్రతి ప్రోగ్రాంలో ఒక్కొక్క బ్యాడ్ నెంబర్ గురించి చెప్తాను, ఆ బ్యాడ్ నెంబర్లో వచ్చే బొమ్మ చూపిస్తాను. This is to create awareness. So మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటే మీ full name, calling name, date of birth స్క్రీన్లో ఉండే నంబర్లకి లేదా నా personal number double nine five double one nine seven one nine ఎయిట్కి పంపిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇది ఫ్రీగా మీకు వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. పేరు బాగుందా లేదా, కరెక్షన్ అవసరమా లేదా. సో మీ పేరులో రాంగ్ numbers ఉంటే you can take my appointment Hyderabad, Kurnool or Tirupati. ఈ మూడు ప్రాంతాలు ట్వంటీ ఎయిట్ డేస్ హైదరాబాద్లోనే ఉంటాను, <laughs> one day Tirupati, one day Kurnool. So wrong numbers ఉన్నవాళ్ళు లేట్ చేయకండి. ప్రతి పిలుపుతో ఆ నెగిటివ్ పెరుగుతూనే ఉంటుంది. బాగా నెగిటివ్ ఎక్కువైనాక కరెక్షన్ చేసుకున్నా కూడా తక్కువ, అంటే ఒక స్టేజ్లో ట్రీట్మెంట్ చేయగలం.
అవును, కష్టం. అవును,
జబ్బు ముదిరిపోయినాక ఓన్లీ డేసా మంత్సా చెప్తారు.
అంతే.
ఇక్కడ numerology ఏమంటే మ్యాక్సిమం అర్లీగా చేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి.
ఒకవేళ ఎవరి పేరులో అయితే పన్నెండు ఉంటే చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుందా సార్?
అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. సో మన వ్యూవర్స్ అందరికి కూడా మీ పేరులో బలం మీరే తెలుసుకోవచ్చు. A I J Y Q one number. This is Chaldean system. A I J Y క్యూకి ఒకటో నంబర్, బికి కేకి ఆర్కి రెండో నంబర్, సికి ఎల్కి ఎస్కి మూడో నంబర్, డికి ఎంకి నాలుగో నంబర్, ఈకి హెచ్కి ఎక్స్కి ఎన్కి ఐదో నంబర్, యువిడబ్ల్యూకి ఆరో నంబర్, ఓజెడ్ ఏడో నంబర్, పిఎఫ్ ఎనిమిదో నంబర్. సో మీ పేర్ల నంబర్లన్నీ వేసుకోండి, లెక్క వేసుకోండి.
మనమే చూసుకోవచ్చు.
సో లెక్క రా మాకు ఇబ్బంది అంటే మాకు పెట్టండి, మేము నేను చెప్తాను. మీరే చూసుకోగలిగితే మీరు అందరింట్లో అందరి పేర్లు చూసుకోవచ్చు. ఎవరి పేర్లో రాంగ్ numbers ఉన్నాయి, twelve number, thirteen number, sixteen number, eighteen number, twenty seven number, thirty one, thirty three, thirty six are dangerous numbers. So ఈ numbers లేకుండా మీ పేరులో వేరే numbers ఉంటే లైఫ్ న్యూట్రల్గా ఉంటుంది. పర్ఫెక్ట్ నెంబర్ ఉంటే బండి చాలా స్పీడ్గా పరిగెత్తుంది. సో చెక్ చేసుకోండి. అండ్ మీకు చెక్ చేయడం రాకపోతే మాకు పెట్టండి, మేము వాయిస్ ఇస్తాము. బాగలేని వాళ్ళు తొందరగా పేరులో కరెక్షన్ చేసుకోండి. గాడ్ బ్లెస్ you అండి.